Hello all, welcome back to our YouTube channel Godavari family. Hi అండి, మేమైతే తిరుపతి వెళ్తున్నాము. ఆల్రెడీ మీరు thumbnail చూస్తారు కదా. సో మనమైతే ఇప్పుడు భీమవరం నుంచి తిరుపతి వెళ్తున్నాము. సో జర్నీ చేస్తూ కూడా మనమైతే ఇప్పుడు తిరుపతి ఎలా వెళ్ళాలో ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా చివరి వరకు చూడండి. తిరుపతి వెళ్ళే వాళ్ళకైతే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో అంతా చూసేయండి. ఇంకా ఇప్పుడైతే మనం విజయవాడ కూడా రీచ్ అయిపోయామండి. ఇంకా మనమైతే తిరుపతి విశేషాలు తెలుసుకుందాము. మేమైతే ఆన్లైన్లోనే సుభదం టికెట్స్ అయితే బుక్ చేసుకున్నామండి. అలాగే రూమ్స్ కూడా అక్కడ తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట, వాళ్ళైతే బుక్ చేసేసారు. మాకైతే నైట్ ట్రైన్స్ కి టికెట్స్ దొరకలేదండి, అందుకని చెప్పి మార్నింగ్ వెళ్ళామన్నమాట. అక్కడ దిగేసరికి అరౌండ్ నైట్ 11:30 అయిపోయింది. మేమైతే పైకి వెళ్ళడానికి బస్సెస్ అవి అవైలబుల్లో ఉండవేమో అనుకున్నాము. బట్ 12 o'clock వరకు బస్సెస్ అవైలబుల్లో ఉంటాయండి. రైల్వే స్టేషన్ నుంచి అయితే ఎవ్రీ 5 minutesకి బస్సెస్ అయితే ఉంటాయన్నమాట. సో ఇక్కడ మనం ప్లాట్ఫామ్ ఎక్కగానే ఎండింగ్ పాయింట్కి వెళ్ళిపోవాలి. అక్కడైతే మనకి ఆర్టీసీ బస్సెస్కి వెళ్ళే రూట్ అని చెప్పి పైన బోర్డు ఉంటుందన్నమాట. అలా ఎదురుకు వెళ్ళిపోతే మనకి ఆర్టీసీ బస్సెస్కి వెళ్ళే ప్లేస్ కూడా వచ్చేస్తుంది. సో ఇక్కడైతే మనకి ఎవ్రీ 5 minutesకి నైట్ 12 o'clock వరకు కూడా బస్సెస్ అవైలబుల్లో ఉంటాయి. బస్సెసే కాకుండా క్యాబ్స్ అలాగే జీప్స్ కూడా అవైలబుల్లో ఉంటాయండి. కానీ వాళ్ళైతే ఎక్కువ కాస్ట్ చెప్తారు. ఇదైతే మనకి పర్ పర్సన్కి వచ్చి 90 రూపీస్ ఉంటుంది. ఏసీ బస్సెస్ అయితే 110 రూపీస్ ఛార్జ్ చేస్తారండి. ఇవైతే టికెట్స్ మనకి కొంచెం ఎదురుకు వెళ్ళాక బస్ స్టాప్ అయితే ఉంటుందన్నమాట. అక్కడ వాళ్ళు మనకి టికెట్స్ అవి ఇస్తారు. నేనైతే మీకు ఆ స్పాట్ కూడా చూపిస్తానండి. అక్కడైతే మనకి టికెట్స్ అవి అవైలబుల్లో ఉంటాయి. అవి ఓన్లీ బస్ టికెట్స్ మాత్రమే కాకుండా వీళ్ళు ఇక్కడ మనకి SIG tokens కూడా ఇస్తారనమాట. అవి దర్శనంకి వెళ్ళడానికి యూజ్ అవుతాయి. ఇంకా మనమైతే ఆ టికెట్స్ తీసేసుకుని కొంచెం ఎదురుకు వెళ్ళాక మనకైతే చెకింగ్ పాయింట్ కూడా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు వెళ్ళాం కదండి, ఇదే చెకింగ్ పాయింట్. ఇక్కడైతే మనల్ని బస్సెస్ అవి ఆపేస్తారనమాట. మన లగేజ్ అంతా కూడా ఇక్కడ మనం చెక్ చేసుకుని అయితే మళ్ళీ మనం ఎక్కిన బస్ ఎక్కేయడమే. బస్ దిగినప్పుడు మాత్రం మర్చిపోకుండా బస్ నెంబర్ అయితే నోట్ చేసుకోండి, ఎందుకంటే అక్కడికి చాలా బస్సెస్ అయితే వస్తాయన్నమాట, మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. ఇంకా ఇప్పుడైతే మనం కొండపైకి వెళ్ళిపోదాము. మనకైతే ఇక్కడ బస్ వే అయితే ఓన్లీ వన్ వేనే ఉంటుందండి. అదే వాకింగ్ వే వచ్చేసి అలిపిరి మెట్లు అలాగే శ్రీవారి మెట్లు 2 టైప్స్ ఉంటాయన్నమాట. ఇప్పుడైతే మేము కొండపైన ఉన్న తిరుపతి బస్ స్టాప్ కి అయితే వచ్చేసాము. ఈ బస్ స్టాండ్ లో మనం బస్సెస్ అవి దిగిపోయాక అయితే దీని ఆపోజిట్ కి రోడ్ క్రాస్ అయితే చేయాలండి. అక్కడికి వెళ్తే మనకి దేవస్థానం వాళ్ళ బస్సెస్ అయితే అవైలబుల్ లో ఉంటాయి. మేమైతే ఇక్కడ అడిగామండి బస్సెస్ అవి ఎక్కడ అవైలబుల్ లో ఉంటాయి అంటే, అక్కడ వాళ్ళైతే దీని ఆపోజిట్ లో అక్కడ వెయిట్ చేస్తే 5 to 10 minutes మధ్యలో ఒక్కొక్క బస్ తిరుగుతూనే ఉంటుందని చెప్పారు. ఇంకా మేమైతే ఇప్పుడు రోడ్ క్రాస్ చేసి ఆపోజిట్ లోకి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. బస్ స్టాండ్ బయటకు రాగానే అయితే క్యాబ్స్ అలాగే జీప్స్ అన్ని కూడా అవైలబుల్లో ఉంటాయండి. కాకపోతే వాళ్ళైతే ఎక్కువ ఛార్జ్ చేస్తున్నారు. సో ఫ్రీ బస్సెస్ ఉన్నప్పుడు వేస్ట్ కదా అని చెప్పి మేమైతే ఫ్రీ బస్ కోసం వెయిట్ చేద్దామని చెప్పి వెళ్తున్నాము. కానీ మేము వెళ్ళిన 2 to 3 minutes కే బస్ అయితే వచ్చేసిందండి. మేము బస్ కూడా ఎక్కేసాము. వీళ్ళకైతే మన రూమ్స్ నేమ్ చెప్తే అక్కడైతే డ్రాప్ చేస్తారనమాట. అక్కడి నుంచి కొంచెం వాక్ చేస్తే మన రూమ్స్ అయితే వచ్చేస్తాయి. ఇక్కడైతే మేము మార్నింగ్ నుంచి ఫుల్ టైర్డ్ అయిపోయామండి. ఇంకా మార్నింగ్ లేచి దర్శనం కూడా ఉందన్నమాట. ఇక్కడైతే మేము మార్నింగ్ లేచి రెడీ అయిపోయాము. సో ఇప్పుడైతే దర్శనంకి వెళ్ళాలి. దర్శనం అయితే మాకు అరౌండ్ 3 o'clockకి స్లాట్ బుక్ చేశారనమాట. ఎందుకంటే శుభదంకి వెళ్ళాం కదా, వాళ్ళైతే టైమ్స్ అలాట్ చేస్తారు. మేము బ్రేక్ఫాస్ట్ అది చేసేసుకుని టెంపుల్ దగ్గరికి కూడా వచ్చేసాము. ఇక్కడైతే మేము ఇద్దరం నామాలు పెట్టించేసుకుంటున్నాము. దర్శనం దగ్గర అయితే ఫోన్స్ అవి మనల్ని తీసుకెళ్ళినవారు కాబట్టి మేమైతే కౌంటర్లో పెట్టేసి దర్శనం చేసుకుని వచ్చేసాము.
ఈవినింగ్ దర్శనం చేసుకుని వచ్చేసరికి మాకైతే 5:30 అయిందండి. 5:30 అయ్యాక ఇక్కడైతే స్వామివారి ఊరేగింపు కూడా జరుగుతోంది. స్వామివారి మాడవీధుల్లో అయితే ఈ ఊరేగింపు జరుగుతుందండి. ఏనుగులతో అయితే స్వామివారిని మంచిగా అలంకరించి తీసుకొచ్చారనమాట. మనకైతే మొత్తం కొండపైన 4 దర్శనంలు అయితే అవైలబుల్లో ఉంటాయండి. ఒకటైతే ఫ్రీ దర్శనం అనమాట, సర్వదర్శనం అంటారు. ఇంకొకటి 300 రూపీస్ దర్శనం ఉంటుంది. అలాగే SIG token దర్శనాలు ఉంటాయి. ఇంకొకటి మనకి మెట్ల మార్గం నుంచి వెళ్ళేటప్పుడు దివ్య దర్శనం టోకెన్స్ కూడా ఉంటాయన్నమాట. మేమైతే దర్శనం చేసుకుని వచ్చి ఊరేగింపు అంతా చూసేసుకుని బయటకు వచ్చాక మాకైతే ఒక బ్యాచ్ కనిపించారండి. వీళ్ళైతే మహారాష్ట్ర నుంచి వచ్చారంట. సో వీళ్ళనైతే ఒక ఫోటో తీయమని మా హస్బెండ్ అడిగారు. సో మేము వీడియో తీసుకుంటుంటే ఏంటి అని అడిగితే ఇలా యూట్యూబ్ అని చెప్పాము. సో వెంటనే వచ్చి అందరూ కూడా ఒక ఫోటో అయితే అడిగేశారు. సో నాకైతే భలే అనిపించింది, ఇంకా సక్సెస్ అవ్వకముందే ఇంత మంచి రెస్పాన్స్ వచ్చింది అని చెప్పి.
जोर से बोलो గోవిందా.
చూసారు కదండి అందరూ కూడా ఎంత బాగా రెస్పాండ్ అయ్యారో. వీళ్ళైతే ఏ ప్లేసెస్కి వెళ్ళినా ఇలా గ్రూప్స్ గానే వెళ్తారంట. అమ్మవారిని దర్శనం చేసుకునే ముందు మనమైతే వరాహస్వామి టెంపుల్ అయితే విజిట్ చేయాలండి. అదైతే మనకి మాడవీధుల్లో పుష్కరిణి పక్కనే ఉంటుంది టెంపుల్. సో ఖచ్చితంగా వరాహస్వామిని దర్శనం చేసుకున్నాకనే స్వామివారిని అయితే దర్శనం చేసుకోండి. ఎవరన్నా స్వామివారి దర్శనానికి కొంచెం లేట్గా వెళ్ళినట్టయితే ముందుగానే ఫుడ్ తినేసి వెళ్ళండి. మనకి ఇక్కడ మాడవీధుల్లో ఆపోజిట్లోనే వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం అయితే ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్తే మనకి ఫ్రీగా భోజనం అది పెడతారు. సో ఫుల్గా తినేసి అప్పుడు దర్శనానికి వెళ్ళండి. చాలా మంది అయితే తినకుండా వెళ్ళిపోతారండి. సో ఆ లైన్లో నుంచునేసరికి మనకు ఓపిక ఉండదన్నమాట. ఇంకా స్వామివారిని ఏం దర్శనం చేసుకుంటాం మీరే చెప్పండి. సో అందుకని చెప్పి ఏమీ ఇబ్బంది లేకుండా మంచిగా ఫుల్గా అయితే ఫుడ్ తినేసి వెళ్ళండి. మనం దర్శనంలో లైన్లో నుంచున్నప్పుడు ఏమన్నా లేట్ అయితే వాళ్ళు మనకి రైస్ అది కూడా అక్కడ ప్రొవైడ్ చేస్తారు. సాంబార్ రైస్ are khichdi ఏదో ఒకటి వాళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తారండి మనకి. ఇక్కడైతే మనం దర్శనం చేసుకుని వచ్చాక ఒక టికెట్కి వచ్చి ఒక లడ్డు ఫ్రీగా ఇస్తారండి. ఇంకేమన్నా ఎక్స్ట్రా కావాలి అంటే మనం అయితే అక్కడ పే చేయాలి. ఇప్పుడైతే పర్ పర్సన్కి వచ్చి 4 లడ్డూస్ ఇస్తున్నారంట. అలాగే ఎవరైనా 1 ఇయర్ లోపు పిల్లల్ని తిరుపతి కనుక తీసుకొస్తే ఖచ్చితంగా డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అలాగే ఆధార్ కార్డు కూడా తీసుకొచ్చేయండి మర్చిపోకుండా. అలాంటి వాళ్ళకి ఇక్కడైతే మనకి సుబదంలో టికెట్స్ అవి ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. సో వాళ్ళనైతే లైన్లో నుంచోబెట్టకుండా పక్క నుంచి అయితే సుబదం మార్గం ద్వారా దర్శనం దగ్గరికి అయితే పంపిస్తారండి. సో ఇప్పుడు మనం వెళ్ళేదే సుబదం వెళ్ళే మార్గం అండి. ఇక్కడ నుంచే మనల్ని సుబదం టికెట్స్ ఉన్న వాళ్ళకి అలాగే ఇలా పిల్లలు 1 ఇయర్ లోపు పిల్లలు ఉన్న వాళ్ళని అయితే ఇక్కడ నుంచి పంపిస్తారు. మనం లోపల రూమ్స్లో కూర్చోకుండా అలాగే లైన్స్ ఎక్కువ తిరగకుండా అయితే ఇక్కడి నుంచి పంపిస్తారు. టికెట్స్ కూడా ఇక్కడే ఇస్తారు. వీళ్ళైతే మార్నింగ్ 11 o'clock నుంచి టికెట్స్ అవి ఓపెన్ చేస్తారంటండి. ఎవరికైనా కావాలి అంటే ఇక్కడ సుబదం దగ్గరికి వచ్చి ఇక్కడైతే టికెట్స్ అవి ఇస్తారనమాట. ఇక్కడికి వచ్చి వీళ్ళని అప్రోచ్ అయితే వాళ్ళు మనకి అన్ని కూడా డీటెయిల్ గా చెప్తారు. అలాగే ఆన్లైన్ లో రూమ్స్ దొరకని వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎలా రూమ్స్ అవి తీసుకోవాలో నేనైతే చెప్తాను. ఇప్పుడు మనకైతే ఇక్కడ టెంపుల్ దగ్గర CRO office అని ఉంటుందండి. వీళ్ళైతే మార్నింగ్ 5 o'clock open చేసేస్తారనమాట. రూమ్స్ కోసం అయితే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వెళ్ళిపోక్కర్లేదండి. ఫ్యామిలీ నుంచి ఒక్కళ్ళు అయితే ఆధార్ కార్డ్స్ అన్ని పట్టుకుని మొబైల్ పట్టుకుని వెళ్తే సరిపోతుంది. వాళ్ళైతే మనకి రూమ్స్ అవి అలాట్ చేస్తారు. రూమ్స్ అయితే 1000 రూపీస్, 100 రూపీస్, 50 రూపీస్ అవైలబుల్లో ఉంటాయి. 1000 రూపీస్ అయితే వెంటనే ఇచ్చేస్తారండి. 150 రూపీస్ అయితే 1 అవర్ టైం పడుతుంది. అక్కడ ఉన్న పీపుల్స్ బట్టి. క్రౌడ్ ఎక్కువ ఉంటే 1 అవర్ 1 అవర్ పైనే పట్టేస్తుంది, తక్కువ ఉంటే ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. రూమ్స్ కూడా వీళ్ళు ఓన్లీ 24 అవర్స్ మాత్రమే ఇస్తారండి ఫస్ట్ అయితే. తర్వాత మనకి ఏమైనా ఎక్స్టెండ్ చేసుకోవాలి అనుకుంటే ఇంకొక 24 అవర్స్ మాత్రమే ఇస్తారు. ఇంకా ఆ తర్వాత అయితే మళ్ళీ ఎక్స్టెండ్ చేయరండి, ఓన్లీ ఆ 48 అవర్స్ మాత్రమే అవైలబుల్లో ఉంటాయన్నమాట మనకి రూమ్స్. మాక్సిమం సింగిల్గా వెళ్ళే వాళ్ళకైతే రూమ్స్ అవి ఇవ్వరండి, ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రమే ఇస్తారనమాట. మరి సింగిల్గా వెళ్ళే వాళ్ళు ఎక్కడ ఉండాలి అని అయితే మీకు డౌట్ రావచ్చు. వాళ్ళకైతే డార్మెటరీస్ ఉంటాయన్నమాట. బ్యాచిలర్స్ అలాగే సింగిల్గా వెళ్ళే వాళ్ళకి డార్మెటరీస్లో వాళ్ళైతే మనకు ఒక మ్యాట్ అలాగే బెడ్షీట్ అది ఇస్తారు. అలాగే ఇక్కడ మనకి వాష్రూమ్స్ కూడా అవైలబుల్లో ఉంటాయి. సేమ్ రూమ్ లాగానే ఉంటుంది కానీ బెడ్ ఒక్కటే ఉండదండి, మిగిలిన అన్ని కూడా సేమ్ టు సేమ్ ఉంటాయి. మరి డార్మెటరీస్లో ఉన్నప్పుడు లగేజ్ అవి ఎక్కడ పెట్టుకోవాలి, దర్శనానికి వెళ్ళినప్పుడు లగేజ్ అవి ఎలా మనకి ప్రొటెక్షన్ ఉంటుంది అని చెప్పి అయితే అందరికీ డౌట్ రావచ్చు. సో అది కూడా నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మనమైతే డార్మెటరీలో ఉండే వాళ్ళకి చెప్తున్నాను, వాళ్ళకి లాకర్స్ అవి కూడా ప్రొవైడ్ చేస్తారనమాట. దర్శనానికి వెళ్ళేటప్పుడు మన లగేజ్ అంతా కూడా ఆ లాకర్స్లో పెట్టుకుని అయితే వెళ్ళొచ్చు. మేమైతే పైకి బస్సులో వచ్చాం కాబట్టి ఈ ప్రాసెస్ అంతా జరిగిందండి. అదే ఒకవేళ కాలి మార్గం ద్వారా వస్తే అసలు ఎలా ప్రికాషన్స్ తీసుకోవాలో నేను మీకు చెప్తాను. మెట్ల మార్గం ద్వారా రావాలి అంటే మనకైతే 2 వేస్ ఉన్నాయండి. ఒకటేమో అలిపిరి మెట్లు, అలాగే రెండోది శ్రీవారి మెట్లు. అలిపిరి మెట్లు ఎక్కాలంటే బస్ స్టాప్ నుంచి మనకి 2.5 to 3 kilometers distance ఉంటుందండి. అంతేకాకుండా 3500 స్టెప్స్ ఉంటాయి, 12 కిలోమీటర్స్ ఉంటుంది. అరౌండ్ 4 to 5 hours పడుతుంది అనమాట పైకి రావడానికి. అదే శ్రీవారి మెట్ల దగ్గరికి వెళ్ళాలి అంటే బస్ స్టాప్ నుంచి 18 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. అక్కడ కేవలం 2150 స్టెప్స్ ఉంటాయి. 2.2 కిలోమీటర్స్ నడిస్తే సరిపోతుంది. అది అరౌండ్ 2 to 3 hours అయితే పడుతుందన్నమాట. అంతేకాకుండా మీరు అలిపిరి మెట్లు ఎక్కే వాళ్ళైతే ఓన్లీ 10,000 పీపుల్ వరకు మాత్రమే టికెట్స్ ఇస్తారండి. అలాగే శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళాలి అంటే 5,000 పీపుల్ కి మాత్రమే టికెట్స్ ఇస్తారు. ఆ 10,000 5,000 టికెట్స్ అయిపోయాక వాళ్ళైతే మనల్ని ఎలో చేయరనమాట. మళ్ళీ నెక్స్ట్ డేనే వెళ్ళాలండి. అందుకే కింద మనం ఆల్రెడీ SIG tokens తీసుకుంటాం కదా, అవి అక్కడ తీసేసుకుంటే ఇక్కడ టికెట్స్ అయిపోయినా ఏ ఇబ్బంది ఉండదనమాట. ఆ SIG tokens ద్వారా అయితే మనల్ని పైకి వెళ్ళనిస్తారు. సో ఆల్మోస్ట్ కుదిరినంత వరకు ఎవరన్నా మెట్ల మార్గం ద్వారా వెళ్ళాలి అనుకున్న వాళ్ళు ఫస్ట్ అయితే SIG tokens అయితే తీసేసుకోండి. గమ్ముని కొంచెం స్లోగా నడిచినా కూడా పైకి వెళ్ళేసరికి టికెట్స్ అయిపోయినా ఏ ఇబ్బంది ఉండదన్నమాట. నెమ్మదిగా నడుచుకుంటూ కొండపైకి అయితే వచ్చేయచ్చు. అలాగే మెట్ల మార్గం ద్వారా పైకి వచ్చే వాళ్ళైతే లగేజ్ ఎక్కడ పెట్టుకోవాలి అన్న చిన్న డౌట్ అయితే ఉంటుందండి. అవైతే మనకి మెట్ల మార్గం స్టార్టింగ్లోనే లగేజ్ కౌంటర్స్ అయితే ఉంటాయన్నమాట. సో అక్కడైతే మనం లగేజ్ అంతా పెట్టేసుకుంటే వాళ్ళు మనకైతే ఒక స్లిప్ ఇస్తారు. మనమైతే మెట్ల మార్గం ద్వారా పైకి వెళ్ళేలోపు వీళ్ళైతే మన లగేజ్ కూడా పంపించేస్తారండి పైకి. సో మనం ఎక్కడైతే కంప్లీట్ చేస్తామో మెట్లు అక్కడే లగేజ్ కౌంటర్ ఉంటుందన్నమాట. అక్కడ మనం ఈ స్లిప్ చూపిస్తే వాళ్ళు మన లగేజ్ మనకి ఇచ్చేస్తారు. ఇంకా మేమైతే దర్శనం చేసేసుకుని టెంపుల్ అంతా ఎక్స్ప్లోర్ చేసేసామండి. ఆల్మోస్ట్ నేనైతే నాకు తెలిసినవన్నీ కూడా మీకు చెప్పేశాను. ఏమన్నా డౌట్ ఉంటే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. టైం కూడా అరౌండ్ 9 o'clock అయిపోయిందండి. ఇంకా రూమ్కి వెళ్ళిపోదాం కదా అని చెప్పి ఇక్కడ మేము వెంగమాంబ అన్నప్రసాద కేంద్రం దగ్గరికి అయితే వచ్చాము.
భోజనం చేసేసి రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుందామని చెప్పి. సో ఇక్కడికి వచ్చి చూడగానే లోపలికి రాగానే అయితే ఇటు సైడ్ ఈ సీనరీ కనిపించిందండి. అసలు చూడగానే అసలు వావ్ అనిపించింది అనమాట. నాకైతే చాలా బాగా నచ్చేసింది. మొత్తం తిరుపతి వ్యూ అంతా కూడా ఇక్కడే కనిపించేసింది నాకు. ఇంకా ఇక్కడైతే నేను మా హస్బెండ్ గుర్తుగా కొన్ని ఫొటోస్ అలాగే వీడియోస్ అయితే తీసుకున్నాము. భోజనం చేసి వచ్చాక ఈ సైడ్ అంతా కూడా ఒకసారి ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకున్నామండి. కానీ భోజనం అయిపోయాక అయితే ఇంకో వే ఇచ్చేసారనమాట బయటికి వెళ్ళిపోవడానికి. ఇంకా అందుకని చెప్పి ఈ చిన్న క్లిప్తో ఇక్కడైతే నేను ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా మేమైతే భోజనం చేయడానికి కూర్చుని పోయామండి. వీళ్ళైతే ఇక్కడ మనకి పప్పు, చట్నీ అలాగే ఒక కర్రీ అయితే పెట్టారనమాట. తర్వాత రైస్ కూడా వచ్చేసింది. ఇవన్నీ కూడా అయిపోయాక మనకైతే మజ్జిగ కూడా పోస్తారు. సో మేమైతే ఫుల్గా తినేసాము. మంచిగా తినేసి రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుందాం కదా అని చెప్పి బయటకు వచ్చాము. బయటకు వచ్చి చూసేసరికి ఇక్కడైతే మాకు ఒక కాంప్లెక్స్ కనిపించిందండి. ఇక్కడైతే షాప్స్ అలాగే ఫుడ్కి సంబంధించినవన్నీ కూడా ఉన్నాయన్నమాట. అలాగే ఇంకా రూమ్లోకి వాటర్ అవి లేవని చెప్పి వాటర్ తీసుకుందామని వచ్చాము. ఇక్కడైతే ప్లాస్టిక్ మొత్తం అవాయిడ్ చేస్తారు, ఓన్లీ గ్లాస్ బాటిల్సే తీసుకుంటున్నారంటండి. అవైతే 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. మళ్ళీ మనం వాటర్ అయిపోయాక బాటిల్ వాపస్ చేసేటప్పుడు 20 రూపీస్ ఇస్తామని చెప్పారు. కానీ మళ్ళీ మేము ఆ బాటిల్ వాపస్ ఇద్దాము అంటే ఏ షాప్లో కూడా తీసుకోలేదన్నమాట. కొన్ని షాప్స్ తిరిగాక ఎవరో ఒక్కళ్ళు అయితే తీసుకున్నారు. ఇంకా అలాగే ఇక్కడ కొన్ని హోటల్స్ ఉన్నాయి కదండి, వాళ్ళైతే వాళ్ళ ఆపోజిట్లో ఒక గట్టు ఉంది, దాని మీద అయితే మ్యాట్స్ అవి వేస్తారు. వచ్చిన వాళ్ళు తినడానికి బాగుంటుంది కదా అని చెప్పి ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా మేమైతే ఇప్పుడు రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసేసుకుని మార్నింగే మళ్ళీ కొండపైన ఉన్న ప్లేసెస్ అన్ని కూడా విజిట్ చేస్తాము. అవి అయితే నేను మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe for more videos. అలాగే ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టేయండి, మన నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి. Thank you for watching my videos. Thank you all.